నేను ఇంతగా మారడానికి కారణం ముఖ్యంగా మా ఊర్లో చర్చి ఉందండి. ఆ చర్చిలో పాస్టర్ గారు లంకారాజు గారు, ఆయన ఎంతో ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని ఆయన చెప్పిన మార్గం, దేవుడు యేసు ప్రభు గురించి చెప్పిన మార్గం కానీ, ఆయన చెప్పిన సూచనల పట్ల కానీ మేము శ్రద్ధ తీసుకొని ఇలా మంచి చేస్తే బాగుంటుంది ఆయన చెప్పడం, వాక్యమే కాకుండా మాకు మంచి మార్గంలో ఎలాగా నడవాలి అనేది సూచించడం వల్ల మా ఊర్లో ఉన్న కుర్రోళ్ళందరూ కూడా చాలామంది తాగుడికి బానిస అయిపోయి ఉన్న వాళ్ళు కూడా మంచి మార్గంలో వెళ్తూ దేవుణ్ణి నమ్ముకొని యేసుప్రభుని నమ్ముకొని మంచి మార్గంలోకి వెళ్తూ అందరూ ఇటువంటి చెడు మార్గాన్ని జోదం అటువంటివన్నీ వదిలేసి మంచి మార్గంలోకి వెళ్తూ ఇటు మంచి మంచి పనులు చేస్తూ సేవా కార్యక్రమాలు, చిన్న చిన్న సేవా కార్యక్రమాలు ప్రతి పోస్ట్కి ఇలాగ ఆల్ ఇండియా బీబీజే గ్రూప్ ఏ పోస్ట్ పెట్టినా సరే మా జిలకూరు నుంచి ప్రతి ఒక్క సభ్యులు ఎంతో కొంత తనకు తోసిన సహాయం ఎంతో కొంత చేస్తూ ఎదరికెళ్తున్నామండి. అంతేకాకుండా మా వాళ్ళందరూ కూడా చాలా చిన్న చిన్న వ్యాపారస్తులు. ఆ చిన్న చిన్న వ్యాపారస్తులైనా కానీ ఒక వ్యక్తికి పోస్ట్ పెడితే నేను దాంట్లో కంపల్సరీగా ఉండాలి, నేను ఒక మంచి పని చేయాలి, మాకు అన్నయ్య గారు రాజన్నయ్య గారు ఏం చెప్తున్నారు, దేవుడు యేసుప్రభు ఏం చెప్తున్నాడు, అలాంటి మంచి చేయాలని ప్రతి పోస్టుకు కూడా ప్రతి ఒక్కరు కూడా వేయడం వాళ్ళ వేస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.